ఒక్కోసారి ఎంత పెద్ద రాజకీయ నాయకులైనా చాలా ఈజీగా తప్పులో కాలేస్తారు, లేదంటే పప్పులో కాలేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కసారి ప్రతిపక్షం లేదంటే వాళ్ళ ప్రత్యర్థి Chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు వేసిన ట్రాప్లో చాలా ఈజీగా పడిపోతారు. దానికి ఉదాహరణే కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి ఆయన సరిగ్గా కౌంటర్ ఇచ్చుకోలేకపోయారనేది. కాకపోతే కేంద్రానికి లేఖ రాశారు. తర్వాత సుప్రీంకోర్టు సంధించిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో దానికి ఏం సమాధానం చెప్తారు Chandrababu నాయుడు గారు అనేది కాస్తంత రిలీఫ్ అయితే ఇచ్చింది అనేది. కానీ ముందైతే మాత్రం ఆయన పప్పులో కాలేశారని చెప్పాలి. కానీ ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఎంత కథ నడిపి Jagan ని ఇరికించాలనో, వైసీపీ మొత్తం హిందూ వ్యతిరేకి అని ఒక సరికొత్త రాజకీయం చెయ్యాలనో అనుకొని ఆయన ఇరుక్కుపోయారా అంటే ఎరక్కపోయి ఇరుక్కుపోయారంటారు చూడు, ఆ టైప్లో ప్రస్తుతం Chandrababu నాయుడు గారి పరిస్థితి ఉందా? సరైన సమాధానాలు చెప్పగలిగి కోర్టుని సంతృప్తపరిచితే గనక, ఆ కోర్టుకి కావాల్సిన ఆధారాలన్నీ చూపించగలిగితే గనక మరొకసారి Chandrababu నాయుడు గారు సక్సెస్ అయ్యారు ఈ వ్యవహారంలో అని అనుకోవచ్చు. అలా గనక జరగకపోతే ఖచ్చితంగా Jagan ని ఇరికించాలనుకున్నారు, కానీ బాబు గారే ఇరుక్కుపోయారనేది ప్రజల్లోకి వెళ్తుంది. ఇప్పటికే కాస్తంత అయోమయంలో ఉంది టీడీపీ శ్రేణులందరూ కూడా, తెలుగు తమ్ముళ్ళందరూ కూడా. ఏంటి జగన్మోహన్ రెడ్డిని ఇరికించబోయి మనం ఇరుక్కున్నామా అని లోపల మదన పడుతున్నారంట. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైసీపీ చెప్తున్నది అదే. ఒక రకంగా సుప్రీంకోర్టు సంధించిన ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వగలిగితే మళ్ళీ బాబు గారు సక్సెస్, Jagan ఫెయిల్ అనేది. లేదు అంటే Jagan మీద కావాలని హిందూ వ్యతిరేకి ముద్ర వెయ్యాలని అనుకున్నారు అని ఒక సింపతి క్రియేట్ అయిపోద్దేమో. అదే గనక జరిగితే అది అతిపెద్ద ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది భవిష్యత్ రాజకీయాల్లో.